సోదరులకు అందరికీ నమస్కారం. ఈ రోజు మనము ఏన్కూరు మండలం మున్యతండ అనే గ్రామంలో ఉన్నామండి. ఈ రోజు మనం ఈ పత్తి చేను చూడ్డానికి వచ్చినాం. ఈ పత్తి చేనుకు వచ్చేసి రైతు ఏ మందు స్ప్రే చేయడం జరిగింది, ఆ మందు స్ప్రే చేయడం వల్ల పత్తి పంటలో ఎలాంటి సమస్య వైదొలిగింది అనేది దాని గురించి మాట్లాడడానికి వచ్చాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. ముత్యాల బాలు.
ముత్యాల బాలు. ఇప్పుడు మీరు పత్తికి ఏ మందు కొట్టారండి?
సలార్ను my Marine gold.
Marini gold.
Marine gold.
ఒకసారి చూడండి అండి రైతు సోదరులందరూ. ఇది వచ్చేసి సలార్ అండి. ఇది సింథసిస్ అగ్రిటెక్ వారిది సలార్ అండి. ఇది వచ్చేసి మ్యారిన్ గోల్డ్ అండి. రెండు కాంబినేషన్ లో కొట్టడం జరిగిందంట. ఈ రెండు కొట్టడం వల్ల రైతుకి ఎలాంటి సమస్య అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అండి, ఈ రెండు మీరు కొట్టారు కదా, ఎన్ని రోజులు అయిందండి కొట్టి?
అవునండి, కొట్టినాం. కొట్టి ఒక వారం అవుతుందండి.
వారం అవుతుంది. ఈ సలారు మ్యారిని గోల్డ్ కొట్టడం వల్ల మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించిందండి?
అవును, చాలా బాగుందండి.
చాలా బాగుంది. అంటే ఇది ఇది కొట్టడం వల్ల మీరు పత్తి పంటలో ఎలాంటి సమస్యలను మీరు గ్రహించవచ్చండి?
పురుగు, పేను, నల్లి, ఎర్రనల్లి, సైడ్ బ్రాంచెస్ బాగొచ్చిందండి.
పురుగు, పేను, ఓకే. ఒకసారి చూడండి అండి రైతు సోదరులందరూ.
దీనివల్ల
ఇది వచ్చేసి సలారు మ్యారిని గోల్డ్ కొట్టడం వల్ల ఏంటంటే పత్తి పత్తి పంటలో వచ్చే రసం పీల్చు పురుగులు అనేవి ఆయన సమర్థవంతంగా పనిచేసిందని చెప్పడం జరిగింది.
ఎదగడానికి కూడా షైనింగ్గా ఉందండి.
దాంతోపాటు మనకు వచ్చేసి సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చాయండి. ఒకసారి చూడండి, మంచి చెట్టు కూడా నీట్గా ఉంది. ఒకసారి చూడండి అండి, అన్ని ఒకసారి ఇటు చూపిస్తాను. ఒకసారి చూడండి అండి, ఇది మొత్తం మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఏ చెట్టు చూసినా కానీ మంచిగా నీట్గా ఉంది, షైనింగ్ ఉంది, మంచి గ్రోత్ కూడా వచ్చింది అంటున్నారు రైతు.
షైనింగ్ ఉంది. మంచి
ఇంకా సార్ మీరు దీన్ని
ఒక ఎకర్కే స్ప్రే చేసినాము, ఇంకా ఐదు ఎకరాలు ఇంకా.
ఒక ఎకరానికి స్ప్రే చేశారు.
అవునండి,
చూశారు కండి, ముత్యాల బాలు గారు ఒక ఎకరానికి స్ప్రే చేయడం జరిగింది సలార్ అనేది. ఇది వచ్చేసి మనకి మీరు ఎక్కడ తీసుకున్నారండి ఇది మందు?
సీతారాం ట్రేడర్స్ జూలూరుపాడు నుంచి తీసుకొచ్చినామండి.
సీతారామ ట్రేడర్స్ జూలూరుపాడు. ఇది వచ్చేసి సలార్ అనేది సింథటిక్స్ అగ్రిటెక్ వారిదండి. మన జూలూరుపాడులో సీతారామ ట్రేడర్స్ వారి షాప్ లో లభిస్తుంది. అంటే ఇది మన వేరే రైతులకు మీరు ఏ విధంగా దీన్ని ప్రోత్సహిస్తారండి?
ప్రతి ఒక్క రైతు కొట్టు కొట్టుకోవాల్సిన కోరుతున్నా. ఏ రైతు అయినా వాడాల్సిందిగా కోరుతున్నాము.
అంటే రైతు అంటున్నారండి, ప్రతి ఒక్క రైతు ఈ సలార్ అనే మందును కొట్టవచ్చని వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు.
ఈ రెండు కాంబినేషన్లో కొట్టండి.
ఈ రెండు కాం ఈ రెండు కాంబినేషన్లు కొట్టడం వల్ల ఏంటంటే ఈ రెండు కాంబినేషన్లో కొట్టడం వల్ల
వీడియో డైరీ అబ్బగా చేయి యారికొని అబ్బ అబ్బ లాక్ పడి లాక్ పడదా లాక్ పడదా.
ఇది వచ్చేసి సింథటిక్ అగ్రిటెక్ వారిది సలార్ అనేది. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి మన మ్యారిన్ గోల్డ్ అండి. ఈ రెండు కలపడం వల్ల, ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేయడం వల్ల పత్తి పంటలో వచ్చే రసం పీల్చు పురుగులన్నీ, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, అలాగే తామర పురుగు, పిండి నల్లి, ఎర్ర నల్లి అన్ని పోయి ఇది చేను అయితే మంచిగా ఉందండి. ప్రతి ఒక్క రైతు ఈ సలార్ను మ్యారిన్ గోల్డ్ కొట్టుకోవచ్చు అని తోటి రైతులు అభిప్రాయపడ్డారు. సార్, మీరు చేను చూశారు కదా, ఏ విధంగా ఉందండి?
చూసిన. మంచిగానే ఉంది.
కొట్టుకోవచ్చండి.
బ్రహ్మాండంగా ఉంది.
మీరు సార్, మీరు చూశారు కదా,
బ్రహ్మాండంగా ఉంది పత్తి.
సూపర్ ఉంది పత్తి.
ఇదే మందు కొట్టాలి.
అంటే తోటి
ఆ, సూపర్ ఉంది.
తోటి రైతులు కూడా చెప్తున్నారండి, సలారు మ్యారిన్ గోల్డ్ బెస్ట్ రిజల్ట్ అండి. ఇది జోడి. ఇది వచ్చేసి మన సీతారామ ట్రేడర్స్ బాలాజీ వారి షాప్ లో మన జూలూరుపాడులో దొరుకుతుందండి. Thank you.